దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని కృపలో మనము క్షేమం కలిగి ఉన్నాం, సంతోషం కలిగి ఉన్నాం. దేవుని రీతిగా వెంబడించడానికి దేవుడు మనకి ఇచ్చిన గొప్ప భాగ్యమై ఉన్నది. ఈ దినపు దేవుని యొక్క వాగ్దానాన్ని మీ కొరకు తీసుకుని వచ్చున్నాను. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనంలో, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ఎంత అద్భుతమైన దేవుని మాట! యేసుక్రీస్తుని కలిగి ఉండటం ఇది ఒక మత సంబంధమైన మార్గం కాదు, ఒక మత సంబంధమైన ప్రచారం కాదు. యేసుక్రీస్తునందు పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమునకు హక్కుదారులముగా మనం ఉన్నాం. ప్రతి ఆశీర్వాదము యేసుక్రీస్తులో ఉంటుండగా మనం అనుభవిస్తూ దేవుణ్ణి వెంబడించవలసిన వారమై ఉన్నామని దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఇష్టము అయి ఉన్నది. దేవుణ్ణి కలిగి ఉన్నావా? దేవునితో కలిసి ప్రయాణం చేస్తున్నావా? దేవుని సన్నిధిలో ఎదుగుచూ ఉన్నావా? దేవుడు అంటే ఇష్టపడుచు ఉన్నావా? నీవు వారసుడవు, వారసురాలు. తప్పకుండా దేవుడు అద్భుతం చేస్తాడు. ఎంత అద్భుతమైన మాట! ఆయన క్రీస్తు యేసునందు, ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. ప్రతి ఆశీర్వాదము యేసుక్రీస్తునందు ప్రతి ఆశీర్వాదము ఇమిడి ఉన్నది. ఆయన సర్వ సంపదల గని అయి ఉన్నారు. తప్పకుండా సహాయం చేస్తారు. మీ ప్రతి అవసరము తీరుస్తారు. మీ ప్రతి అక్కర తీరుస్తారు. మీ ప్రతి బలహీనత నుండి విడిపిస్తారు. యేసుక్రీస్తు నందు యొక్క మాటలు స్థిరపరచబడి ఆశీర్వాదకరంగా ఈ దినాన మీ జీవితంలో జరుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామా? కనికరము గల ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అవును నాయన, పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదం క్రీస్తు నందు మాకు అనుగ్రహించిన దేవుడు నమ్మదగిన దేవుడు. మా ప్రభా, ప్రియులు ఎందరైతే ఈ మాటలు తండ్రి వింటూ ఉన్నారో నాయన, మిమ్మల్ని హత్తుకొని జీవించట్లో, మీ అడుగుజాడలు నడుచుట్లో సహాయం చేయండి. ఉన్నత కార్యము జరిగించండి. ఈ దినపు పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు తోడైండి. యవ్వన బిడ్డలకు సహాయం చేయండి. చిన్న బిడ్డలకు సహాయం చేయండి. నాయన, మీ ప్రజలని మీరే మీ చేయి పట్టుకుని నడిపించి మహిమ పొందమని నజరేయుడైన యేసయ్య గొప్ప నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరి మనకందరి దేశంలో సకల పరిశుద్ధులు సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్. God bless you.